ఈపీఎఫ్కి సంబంధించి 15th December last deadline అయితే ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే చేసి మనము లాంగ్ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. లింక్ వచ్చేసి వీడియో కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి. అలాగే మనకి ఈ పీఎఫ్ కి సంబంధించి అప్డేట్ ఏంటంటే యూఏఎన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ యూఏఎన్ నెంబర్కి సంబంధించి ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఎవరైతే జాబ్స్లో జాయిన్ అయ్యి కొత్తగా పీఎఫ్ అకౌంట్ ఓపెన్ చేసి యూఏఎన్ నెంబర్ అయితే పొందారో వాళ్ళు December 15th లోపు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అండ్ ఆధార్ కార్డ్ని ఈ యూఏఎన్ నెంబర్కి లింక్ చేసుకోవాలన్నమాట. అట్లా లింక్ చేసుకున్న పక్షంలో వాళ్ళ పీఎఫ్ అకౌంట్ అయితే ఇన్యాక్టివ్ అయిపోతుంది. సో దీనివల్ల ఏంటి అంటే మీకు పీఎఫ్ అనేది డిడక్ట్ అయినా కూడా ఆ అమౌంట్ మీ పీఎఫ్ అకౌంట్లో క్రెడిట్ అవ్వదు. అలాగే మీరు ఆల్రెడీ క్రెడిట్ అయిన అమౌంట్ని విత్డ్రా చేసుకోవడానికి కూడా ఎటువంటి అవకాశం అయితే ఉండదు. సో ఎవరైతే కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యారు ఏప్రిల్ 2024 తర్వాత, అలాగే ఇంతకుముందు జాయిన్ అయ్యి కూడా Aadhaar card and bank account link చేసుకుని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యేటట్టు వీడియోని షేర్ చేయండి. అలాగే మరింత